సాయంత్రం ఆరు గంటలైంది. అస్తమిస్తున్న సూర్యుని ఎర్రని కాంతిలో ఆ పరిసరాలన్నీ వింత సోయగాన్ని వెదజల్లుతున్నాయి. ఊరికి దూరంగా ఏ విధమైన రొద గందరగోళం లేకుండా ప్రశాంతంగా నిర్మలంగా ఉన్న ఆ పరిసరాలు, మందంగా వీస్తున్న స్వచ్ఛమైన చల్లని గాలి ఉదయం నుండి అలసిపోయిన శరీరానికి మెదడుకి హాయిని కలిగిస్తుండగా క్షణక్షణానికి చేతివాచి చూసుకుంటూ రాధ కోసం ఎదురు చూస్తున్నాడు వేణు. కొద్దిసేపటి తర్వాత దూరంగా వయ్యారంగా నడుచుకుంటూ వస్తున్న రాధ కనిపించింది. లేచి నాలుగడుగులు ఎదురు వెళ్ళి చిరునవ్వుతో పలకరించి, ఏమింత ఆలస్యం, ఇవాళ నిన్నట్లాగే చేస్తావేమో అనుకున్నాను అన్నాడు. నడకలో కళ్లల్లో చిరునవ్వులో ఏదో కొత్తదనం నింపుకొచ్చిన రాధని పరీక్షగా చూస్తూ. అతని చూపుల నుండి తప్పించుకుంటూ మొహం పక్కకు తిప్పుకుని, పార్వతి నిన్న ఊరికి వెళ్ళిపోయింది అంది రుమాలు కింద పరుచుకుని కూర్చుంటూ. అప్పుడే వెళ్ళిపోయారా? పాపకి మూడు నెలలొచ్చిందా అన్నాడు ఆశ్చర్యపోతూ. బాగుంది, ఇంకా వారం రోజులకి మూడు నెలలు వెళ్ళిపోతాయి కూడాను. రోజులు మనకి తెలియకుండానే పరిగెడుతున్నాయి. పదిహేను రోజుల కిందటే తను వెళ్ళిపోవలసింది. పాపకి ఒంట్లో బాగుండలేదని ఆగిపోయింది. మళ్ళీ మంచి రోజు కుదరదని అప్పటికప్పుడు ప్రయాణం పెట్టుకుని నాకు కబురు చేసింది. అందుకే నిన్న ఇక్కడికి రావడానికి వీలుండదని ముందుగా చెప్పలేకపోయాను. వెళ్ళగానే అక్కడ పరిస్థితులన్నీ కనుక్కొని ఉత్తరం రాయమన్నాను. కొద్ది రోజుల్లోనే స్కూళ్లు తెరుస్తారు కదా, నేను ఏం నిశ్చయించుకుంది తనకి రాస్తే. ఏం నీకు నా మీద ఏమైనా అనుమానంగా ఉందా? ఇంకా నువ్వు ఆ ఉద్యోగం ప్రసక్తి తీసుకురావద్దు. ఇంతకీ అసలు సంగతి నీకు చెప్పనేలేదు. నాకు సెలవు దొరికింది. రేపు సాయంత్రం బయలుదేరి మా ఊరు వెళుతున్నాను. అమ్మని ఒప్పించగలననే ధైర్యం ఉంది నాకు. ఒకవేళ ఆవిడ అభ్యంతర పెట్టినా నేను నిన్ను వదులుకుంటానని అనుకుంటున్నావా? ఎవరు అడ్డు పెట్టినా అభ్యంతర పెట్టినా సర్వభూతాల సాక్షిగా ఆనాడు చేసిన ప్రమాణానికి బద్ధుడనయ్యే ఉంటాను. మన వివాహాన్ని సమర్థించలేని వాళ్ళకి కొన్నాళ్లు కోపాలు వస్తాయి. నెమ్మదిగా అవే సర్దుకుంటాయి. నేను మళ్ళీ వారం రోజుల్లో వచ్చేస్తాను. అప్పటికి మీ అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేస్తే ముహూర్తం పెట్టుకోవడమే. అసలు నీకు ఆ శుభవార్త ఎప్పుడు చెప్దామా అని ఎదురు చూస్తుంటే రాగానే నువ్వింకేమో మొదలు పెట్టావు. నువ్వింకేమీ ఆలోచించుకో, నా మీద ఆ మాత్రం నమ్మకముంచు అన్నాడు ఆప్యాయంగా రాధ చెయ్యి తన చేతిలోకి తీసుకుని అనురాగంతో ఆమె కళ్ళలోకి చూస్తూ. ఈ రోజునే అంత మంచి వార్త వినగలగడం ఒక విశేషమే. చాలా కాలం తర్వాత ఈ మాత్రం సంతోషంగానూ ఉత్సాహంగానూ ఈ రోజు గడపగలుగుతున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది పొద్దుటి నుండి. ఆ సంతోషాన్ని ద్విగుణీకృతం చేశాయి మీ మాటలు. ఇవాళ నా పుట్టినరోజు. దాచుకోలేని ఆనందం, సంతృప్తి తొణికిసలాడాయి ఆమె ముఖంలోనూ కళ్ళల్లోనూ. నిజం, విష్ you happy birthday అంటూ సున్నితంగా ఆమె చేయి నొక్కి, అసలు నిన్ను చూస్తూనే అనుకున్నాను ఏదో విశేషం ఉండుంటుందని. అయినా నాకు మొన్ననే ఎందుకు చెప్పలేదు ఈ సంగతి? ఇప్పుడు మాత్రం మించిపోయిందేముందలే. పద, ఏదైనా హోటల్కి వెళదాం, నీ పుట్టినరోజుకి పార్టీ ఇస్తాను అని లేవబోతుంటే, ఇప్పుడు అలాంటివేమీ పెట్టకండి. మనిద్దరం కలిసి ఏ హోటల్కి వెళ్ళినా రేపు మీరు నేను కూడా నలుగురిలో తలెత్తుకుని తిరగలేం. నేను ఇలా అంటున్నందుకు మీరేమీ అనుకోకండి అంది బ్రతిమలాడుతున్నట్టు.
సరే అయితే ఇంకో పని చేద్దాం, ఇంటికే వెళదాం పదా. ఇప్పుడు అక్కడెవరూ ఉండరు. వంట చేసి పెట్టేసి ఈ పాటికి వెళ్ళిపోతాడు వంటవాడు. రోజూ బోల్డు మిగిలిపోవడం, అది పొద్దున్నే పని మనిషి తీసుకువెళ్ళడం అవుతోంది. ఇవాళ ఇద్దరం తృప్తిగా తిందాం, మరేమీ అభ్యంతరం చెప్పుకో అంటూ తను లేచి రాధను కూడా బలవంతంగా చేపట్టుకుని లేవదీశాడు. ఆమెకి మరేమీ ఆలోచించడానికి అనడానికి వ్యవధివ్వకుండా. రాధ మరేమీ మాట్లాడకుండా తలంచుకుని అతని పక్కనే నడవసాగింది. ఏంటలా మూగనం పట్టావు? నేను మొదట్లో అడిగిన దానికి సమాధానం చెప్పనేలేదు. మీ అన్నయ్య వారం రోజుల్లో వచ్చేస్తారా? అసలు ఈ పాటికే రావాల్సింది, వెళ్ళి ఇరవై రోజులు కావస్తోంది. అన్నయ్య ఎక్కడా కూడా ఇన్నాళ్లు ఉండలేదెప్పుడు. అసలు ఇల్లమ్మకం అది అంటే ఎలాగో ఆలస్యం అవుతుందని అన్నయ్య వెళ్ళనన్నాడు మొదట. తన తమ్ముడు వల్ల ఆ పని అసలే కాదని వదినికి భయమేమో అన్నయ్యను కూడా బలవంతం పెట్టి తీసుకెళ్ళింది. ఇంకా ఎక్కువ ఆలస్యం అయ్యేటట్లయితే అన్నయ్య ఒక్కడైనా వస్తాడు. మళ్ళీ స్కూళ్ళు తెరిచే రోజులొస్తున్నాయిగా. నేను తిరిగొచ్చేసరికి ఆయన ఒక్కరైనా వస్తే బాగుండు అన్నాడు స్వాగతంలా. రాధింకేమీ సమాధానం చెప్పలేదు. ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. గేటు చప్పుడు విని పూల చెట్లకి నీళ్లు పోస్తోన్న నౌకరు కుర్రాడు ఓసారి తలెత్తి చూసి ఆ వచ్చింది డాక్టర్ బాబే కావడంతో మళ్ళీ తన పనిలో మునిగిపోయాడు. ఎలా ఉంది ఇల్లు అన్నాడు లోపలికి వెళ్ళాక వేణు. ఎంతసేపు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా తనని అనుసరిస్తున్న రాధతో. చాలా బాగుంది. అయితే నీకు నచ్చిందన్నమాట, ఇంకిబ్బంది లేదు అన్నాడు కొంటిగా రాధ కళ్ళలోకి చూస్తూ. రాధ సిగ్గుపడుతూ చూపులు మరల్చుకుని వంటింటి పర్యవేక్షణలో మునిగిపోయింది. ఆ గది చిన్నదైనా చక్కగా పొందిగ్గా ఎక్కడివక్కడ సర్ది పెట్టడం చేత చూడముచ్చటగా ఉంది. వంట చేసి అన్ని టేబుల్ మీద సిద్ధంగా అమర్చి వెళ్ళిపోయాడు వంటవాడు. ఇంకా ఆలోచన మాని కాళ్ళు చేతులు కడుక్కునరా, ఆ పక్కనే ఉంది బాత్రూం, నేను బట్టలు మార్చుకుని వస్తాను అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు వేణు. రాధ అదేం వినిపించుకోకుండా ఓ కుర్చీలో కూర్చుని టేబుల్ మీద ఆనించుకున్న రెండు చేతుల్లోనూ మొహం దాచుకుని దీర్ఘాలోచనలో మునిగిపోయింది. ఏంటిలా వచ్చేశావు? నిజంగా ఈ ఇల్లు నీదే అయిపోతుందనుకుంటున్నావా? నీకు అతనికి మధ్య ఎంతటి అగాధం ఉందో ఒక్కనాడైనా ఆలోచించావా? ఆ అగాధానికి అవతలంచున నిలబడున్న అతను నీ చెయ్యి అందుకుంటాడని ఆశిస్తున్నావా? కొడుకంటే అంత గారమైతే మాత్రం పూర్వాచార పరాయణురాలైన స్త్రీ, పరువు ప్రతిష్ట, డబ్బు హోదా అన్నీ ఉన్న స్త్రీ తన కొడుకు ఒక వితంతువుని, అందులోనూ మొదటి భర్తతో మూడు సంవత్సరాలు కాపురం చేసిన నిన్ను పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తుందా? ముందు వెనక ఆలోచించకుండా మురిసిపోతూ కళ్ళు మూసుకుని ప్రవర్తించుకో అంటూ వివేకం వీపు తట్టింది. ఛ, ఆయన అలాంటి వారు కాదు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొని నన్ను చేపడతానని వాగ్దానం చేశారు.
ఆ మాట ఎన్నటికీ తప్పరు. ఆయనకు కావలసింది నేను, నా గత చరిత్ర కాదు. అదైనా ఏమీ దాపరికం లేకుండా ఆయనకంతా చెప్పేశాను. అన్నీ తెలిసి చేసుకున్న నిర్ణయం ఇంకెప్పటికీ మారదు. ఒక నెల రోజులు కళ్ళు మూసుకుంటే నేను ఇంటికి యజమానురాలుగా వస్తాను అంటూ మనసు సరిపెట్టుకుంది. తనలో చెలరేగుతున్న మానసిక సంఘర్షణని అదుపులోకి తెచ్చుకుని మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ పరధ్యానంగా కూర్చున్న రాధను చూసి, అదేంటి అలా కూర్చుండిపోయావు అన్నాడు వేణు బట్టలు మార్చుకుని కాళ్ళు చేతులు కడుక్కుని వంటింట్లోకి వస్తూ. రాధ మౌనంగా లేచి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొచ్చి వడ్డించడం మొదలుపెట్టింది. పుట్టినరోజు పూట మామూలు భోజనం ఏమిటి? రాముని బజారుకు పంపించి మిఠాయిలైనా తెప్పిస్తాను అంటూ వేణు నౌకరు కుర్రవాణ్ణి పిలవడానికి బయటకు వెళుతుంటే రాధ చటుక్కుని లేచొచ్చి గుమ్మం దాటబోతున్న వేణు భుజం అందిపుచ్చుకుని, ఇప్పుడు మీరెవరినీ పిలవనక్కర్లేదు. మీకు నౌకర్లున్నారని నాకు తెలుసు. కానీ వాళ్ళెవరికీ ఇప్పుడు నేను కనబడదలుచుకోలేదు. ఈ ఉన్నదేదో తిందాం చాలు. నా పుట్టినరోజని మీరేం హడావిడి చేయనక్కర్లేదు. నాకు అలాంటి పండగలు చేసుకునే అలవాట్లేదు అంది ఆవేశంగా. ఆమె ధోరణికి మొదట ఆశ్చర్యపోయినా వెంటనే అర్థం చేసుకుని, పోనీలే, ఇంకనైనా నా చేయికి విముక్తి కలిగిస్తావా? లేకపోతే నా భుజం ఊడి నీ చేతికొచ్చేస్తుందేమో అన్నాడు నవ్వుతూ రాధవంక చూస్తూ. అంతవరకు తను చేసిన పని మీద ధ్యాస లేని రాధ చటుకున అతని భుజం వదిలేసింది సిగ్గుపడుతూ. భోజనాలు అయిపోయాయి. రాధ ఎంగిలి కంచాలు ఒక పక్కగా సర్దుతుంటే, అవన్నీ నీకెందుకు గానీ ఓసారి లారా అని పిలిచాడు వేణు గదిలోంచి. రాధ వెళ్ళి గుమ్మంలోనే నిలబడింది. నేనింక వెళ్ళిపోతా అంటూ. వెళుదువుగాన్లే. అరే అలా నిలబడిపోయావేం, ఇలారా అన్నాడు బీరువాలో దేనికోసమో వెతుకుతూ. ఇందాకటి నుండి తెగ ఆలోచిస్తున్నాను, నీకేం పండగ బహుమతి ఇవ్వడమా అని. హఠాత్తుగా ఇప్పుడే ఈ ఉంగరం సంగతి జ్ఞాపకం వచ్చింది. ఎలా ఉంది అన్నాడు చిన్న అట్టపేటలోంచి ఉంగరం తీసి చూపిస్తూ. బాగుంది, కానీ ఇప్పుడు తొందరేం వచ్చింది? రాధ మాట పూర్తి చేయకుండానే, అదేంటి పుట్టినరోజు నాడు బహుమానం ఇవ్వడం కూడా వింతేనా? అదే ఏమిద్దామా అని ఆలోచించాను, ఉంగరం అయితేనే బాగుంటుందనిపించింది అంటూ రాధ చెయ్యి తీసుకుని ఆ ఉంగరం ఆమె వేలికి తొడిగి ఆ చెయ్యి అలాగే మృదువుగా పట్టుకుని తన పెదిమల దగ్గరికి తీసుకున్నాడు. అప్రయత్నంగానే రాధ తల పైకెత్తింది. క్షణం వారి చూపులు కలుసుకున్నాయి. ఆమె అమాయకమైన చూపుల్లో ఏదో భయం, బెదురు స్పష్టంగా కనిపిస్తోంది. అతని చేతుల్లో ఉన్న తన చేతిని తీసేసుకోవడానికి ప్రయత్నించింది. ఒక చేత్తో ఆమెనింకా గట్టిగా పట్టుకుని ఇంకో చెయ్యి ఆమె భుజాల చుట్టూ వేసి నిండుగా హృదయానికి హత్తుకున్నాడు వేణు. మానవుడు అనుకున్నట్లు ఆశించినట్లు ఏదీ జరగదని ఆ క్షణంలో మరోసారి రుజువైంది. మనిషికి తన ఆలోచనల మీద, నిగ్రహ శక్తి మీద, సద్వర్తన మీద ఎంత విశ్వాసం! నేను అలాంటి వాణ్ణి కాను, నాకు అలాంటి పరిస్థితులు ఎదురవ్వు, ఒకవేళ అయినా నేను నిగ్రహంతో తప్పించుకుంటాను అని విర్రవీగుతుంటాడు. కానీ ఆ బలీయమైన విధి ముందు అడుగడుగునా తాను తలవగ్గాల్సి వస్తుందని, తను విధి చేతి కీలుబొమ్మ అనే సంగతి విస్మరిస్తుంటాడు మూర్ఖ మానవుడు.
బాధపడకు రాధా. మానసికంగా మన వివాహం ఈనాడే అయింది. సాంఘికంగా కూడా సాధ్యమైనంత త్వరలోనే అయ్యే ఏర్పాటు చేస్తాను. ఎలాంటి పరిస్థితుల్లోనూ చలించని నా నిగ్రహశక్తి ఈనాడిలా ఎందుకు కోల్పోయానో నాకే ఆశ్చర్యంగా ఉంది. అయినా నీకెలాంటి భయమూ లేదు. నాలో ఆ మాత్రం విశ్వాసం ఉంచు అన్నాడు రాధ చెంపల మీద జలజల రాలుతున్న అశ్రువుల్ని మృదువుగా ఒత్తుతూ. ఒక్కసారలా పూజా మందిరంలోకి రండి. ఆ దైవం ముందు ఇద్దరం ప్రణమిల్లి మరోసారి ప్రమాణం చేద్దాం అంటూ మెల్లగా దారి తీసింది రాధ. చిన్నప్పటి నుండి తల్లి శిక్షణలో అలవడిన దైవభక్తి అతను ఎక్కడున్నా నియమం తప్పకుండా ఉదయం స్నానం కాగానే దేవుడి పటానికి నాలుగు పువ్వులు పెట్టి నమస్కారం చేసేలా చేస్తుంది. అయ్యగారి అలవాటును గమనించి ఆ పటానికి ఓ మందిరం అది ఏర్పాటు చేసి ధూపదీప నైవేద్యాలు అమరుస్తున్నాడు వంటవాడు. అచంచల భక్తి విశ్వాసాలతో వారిద్దరూ పూజామందిరం ముందు సైగిలపడి తమకి సర్వశుభాలు వనగూర్చమని ఆ సర్వాంతర్యామిని ప్రార్థించారు. భారం తీరిన హృదయాలతో వెనుతిరగబోతూ హఠాత్తుగా ఏదో స్ఫురించినట్లయి కొంచెం పూజా కుంకుమ తీసి రాధ నొసట దిద్దాడు వేణు. ఎదురుచూడని ఆ సన్నివేశానికి హర్షపులకితయ్యి ఆనందాశ్రువులు స్రవిస్తుండగా రాధ వంగి వేణు పాదాలు కళ్ళకద్దుకుంది. ఎలాంటి సంకోచము లేకుండా చనువుగా ఆప్యాయంగా ఆమెని లేవనెత్తి హృదయానికి హత్తుకున్నాడు వేణు. ఇంటికి వెళ్లాలని వరండా దాకా వచ్చిన రాధ నిలబడిపోయింది, ఏదో సంశయం కలిగినట్లు. చేతిలో తాళం పట్టుకుని ఆమె వెనకే వచ్చిన వేణు, నిన్నెవరూ చూడర్లే, రాము ఎక్కడో వెనకాలన్నాడు అన్నాడు వీధి గుమ్మానికి తాళం వేస్తూ. నేను వారం రోజుల్లో వచ్చేస్తాను, రాకపోతే పరిస్థితులన్నీ వివరిస్తూ ఉత్తరం రాస్తాను, నీకేం భయం లేదు అన్నాడు మళ్ళీ. పది మంది ఎదుట త్వరలో వివాహం అయితే మంచిది, అది గుర్తుంచుకుంటారు కదూ. అన్నిసార్లు చెప్పాలా రాధా, నా బాధ్యత నాకు తెలీదు. రిక్షా అయినా పిలవండి, మనం మాటల్లో పడి అన్ని రిక్షాలు తప్పించేసుకుంటున్నాం అంది రాధ. వెళుతున్న రిక్షా నాపి రాధనెక్కించి ఆ రిక్షా కనుమరుగయ్యేదాకా అక్కడే నిలబడి ఇంటికొచ్చేశాడు వేణు. ట్యాక్సీ దిగి ఇంట్లో అడుగు పెడుతున్న వేణుని చూస్తూనే బాబాయ్ వచ్చాడు, బాబాయ్ వచ్చాడు అంటూ గొడవ చేసుకుంటూ ఇంట్లోకి పరుగు పెట్టారు పిల్లలు. ఆఫీసు రూంలో పది మంది క్లయింట్ల మధ్యున్న కృష్ణమూర్తి ఆ గొడవ విని పైకొచ్చి, అదేమిట్రా ఉత్తరం ముక్కైనా రాయకుండా వచ్చావు, ఒంట్లో కులాసాగా ఉందా అని పలకరించాడు. అనుకోకుండా బయలుదేరాలే, ఆరోగ్యానికేం నిక్షేపంలా ఉంది. అమ్మ ఒంట్లో బాగుందా? ఏం బాగో, ఈ మధ్య నెలనాళ్ళ నుండి మళ్ళీ బ్లడ్ ప్రెషర్ కొంచెం ఎక్కువైంది. డాక్టర్ రోజు వచ్చి చూసి మందులిస్తున్నాళ్లే, భయమేమి లేదు. లేకపోతే నీకు రాసేవాణ్ణే. నువ్వు లోపలికి వెళ్ళు, నేను పది నిమిషాల్లో వచ్చేస్తా అంటూ మళ్ళీ ఆ గదిలోకి వెళ్ళిపోయాడు. చిన్న కొడుకుని చూస్తూనే ఎంతో సంబరపడిపోయింది అన్నపూర్ణమ్మ. ఆ ఊరి నీళ్లు పడలేదేమిటి, మరీ అలా చిక్కిపోయావు, నల్లబడిపోయి కూడాను అంటూ కుర్చీ మీద కూర్చోబోతున్న వేణుని చేయి పట్టుకుని తన మంచం మీద కూర్చోబెట్టుకుంది. నేను ఎప్పుడు ఊరి నుంచి వచ్చినా ఈ మాట అనడం నీకు మామూలేగా అన్నాడు వేణు చిన్నగా నవ్వుతూ.
నీ మాటలకేం గాని చూసావా నా ఆరోగ్యం ఎలా ఉందో? త్వరలో నువ్వు ఇంటివాడివైతే నేను నిశ్చింతగా కళ్ళు మూసుకుంటాను అంది ఆప్యాయంగా కొడుకు వేణు నిమురుతూ. ఇంకా మరేం బ్రతిమాలక్కర్లేదు, అందుకోసమే అతను వచ్చినట్లున్నాడు కదూ వేణు అంది అప్పుడే కాఫీ గ్లాస్తో అక్కడికొచ్చిన రుక్మిణి నవ్వుతూ. అవునన్నట్లు నవ్వుతూ తల ఊపాడు కొంటిగా వదినగారి కళ్ళలోకి చూస్తూ. అది చూసి ముచ్చటగా నవ్వుకుంది అన్నపూర్ణమ్మ. ఆ వదిన మరుదుల అనుబంధం ఎటువంటిదో ఆమెకు తెలుసు. రుక్మిణి ఆ ఇంటి కోడలుగా వచ్చేసరికి వేణుకి తొమ్మిదేళ్లు. నలుగురు వదిన అనమంటే అండమే కాని ఎందుకో అతనికి రుక్మిణిని అక్కయ్య అని పిలవాలనుండేది. ఈనాళ్ళకి తనకి అక్కయ్యలోని లోటు తీరుతుంది కదా అనిపించేది. రుక్మిణి కూడా వేణుని స్వంత తమ్ముళ్లాగే చూసుకునేది. తర్వాతి కాలంలో అన్నపూర్ణమ్మ అనారోగ్యానికి గురైనప్పుడు మొదట్లో ఆమె వేణు కోసం బెంగ పెట్టుకున్నా భయం లేదు, వాణ్ణి కన్న కొడుకులా చూసుకునే రుక్మిణి ఉంది అని ధైర్యం తెచ్చుకుంది. అప్పటి నుండి ఆవిడ ఆరోగ్యం అంతంత మాత్రమే. ఇంటి పెత్తనమంతా కోడలికి అప్పగించేసింది. ఆ అధికారాన్ని పెత్తనాన్ని ఆమె ఏనాడు దుర్వినియోగం చేయకుండా అత్తగారి మనసెరిగి మసులుకుంటూ బంధువులందరిలోనూ అవుననిపించుకుంది. వేణు పట్నంలో చదువుకునే రోజుల్లో సెలవులకు వచ్చినప్పుడల్లా వదిన ఇది నీకు అంటూ పిల్లలందరితో పాటు రుక్మిణికి కూడా ఏదో ఒకటి తెచ్చేవాడు. కాలం గడిచిన కొద్దీ ఆ ఆత్మీయత అనుబంధం బలపడినవే కాని ఏనాడు వాటికెలాంటి ఆఘాతం కలగలేదు. ఊరికే తలుపుతే కాదు, ఈ ఊళ్ళోనే రెండు సంబంధాలున్నాయి. మొన్న రాజమండ్రి నుండి కూడా ఎవరో వచ్చి వెళ్లారు. నువ్విలా వస్తున్నట్లు ముందుగా తెలిస్తే వాళ్ళకి ఉత్తరమైన రాయించి ఉండేదాన్ని. పోనీలే, ముందు ఊళ్ళో ఉన్నవి చూసుకుంటే సరి. అమ్మా, నేనొచ్చి ఇంకా గంట కూడా కాలేదు. నాలుగైదు రోజులు ఉండడానికే వచ్చాను. పెళ్లి సంబంధాల సంగతి తర్వాత తీరుబడిగా మాట్లాడుకుందాం అని రండర్రా, మీకోసం తెచ్చినవిస్తాను. పాపం ఇందాకటి నుంచి కాచుకున్నారు. మీ గొడవ ఎవరం పట్టించుకోలేదు అంటూ రెండేళ్ల చంటివాణ్ణి చేతిలోకి తీసుకుని తన గదిలోకి బయలుదేరాడు. అమ్మయ్య, ఇప్పటికైనా నాయనమ్మ బాబాయిని వదిలిపెట్టింది బాబు అనుకుంటూ మిగతా ఇద్దరూ లేచారు. సరిగ్గా వేణు గుమ్మం దాటబోయేంతలో హాల్లోంచి ఓ అమ్మాయి లోపలికి రాబోతూ వేణును చూసి చటుక్కున తప్పుకుని వెళ్ళిపోయింది. వేణు తెల్లబోతూ, ఎవరమ్మా ఆవిడ, చుట్టాలెవరైనా వచ్చారా అన్నాడు వెనక్కి తిరిగి తల్లివంక చూస్తూ. ఎవరు అంది అన్నపూర్ణమ్మ అర్థం కాక. అక్కయ్య నాయనమ్మ, బాబాయిని చూసి సిగ్గుపడి వెళ్ళిపోయింది అన్నారు వాళ్ళు. ఆ సమస్యని అంతటితో తేల్చేస్తే త్వరగా వెళ్ళి బాబాయి తమ కోసం తెచ్చినవి తీసుకోవచ్చునని. సరోజని గుర్తుపట్టలేదా నువ్వు? ఈ మధ్య ఓణీలు వేస్తోందిలే, అందుకోసం నిన్ను చూసి సిగ్గుపడినట్లుంది. అయినా దాన్ని ఇలా పిలవండ్రా, అలా తప్పించుకుని తిరుగుతుందేమిటి, బాబాయ్ దగ్గర సిగ్గేమిటి పిచ్చిపిల్ల అంటూ ఆవిడ అందర్నీ ఉద్దేశించి మాట్లాడేసింది గబగబా. అక్కయ్యని పిలవండ్రా, ఆరు నెలలకే అంత గుర్తుపట్టలేనంత మారిపోయిందా అన్నాడు వేణు. ఇక అట్టే సిగ్గుపడకుండా పదిసార్లు పిలిపించుకోకుండా సరోజొచ్చి తల వంచుకుని నాయనమ్మ దగ్గరికి వెళ్ళి నుంచుంది కొంగు వేలికి చుట్టుకుంటూ. నువ్వింకా చిన్నదానవే అనుకుని వాళ్లతో పాటు నీకు కూడా బొమ్మలు తెచ్చాను, ఈసారి వచ్చినప్పుడు మొగుణ్ణి తెస్తాలే అన్నాడు వేణు హాస్యంగా. చీపో అంటూ ఆ గదిలోంచి తుర్రుమంది సరోజ.
పాతికేళ్లు దాటినవాడివి, నువ్వు చేసుకున్నావు పెళ్ళి ఇంకా చేసుకుంటుంది అని నిష్ఠూరమాడింది అన్నపూర్ణమ్మ. వేణు నవ్వుకుంటూ పిల్లల్ని వెంటబెట్టుకుని బయలుదేరాడు. ఇంకా మళ్ళీ ఎవరూ రాకుండా బాబాయి గది చేరితే బాగుండు, నాన్నగారు వస్తే మళ్ళీ కబుర్లేసి కూర్చుంటారు అనుకుంటూ వేణు కంటే ముందే అతని గదిలోకి ప్రవేశించారు వాళ్ళు. రాత్రి భోజనాల దగ్గర సావకాశంగా కబుర్లు మొదలుపెట్టాడు కృష్ణమూర్తి. పాపం అతనికి అంతవరకు తమ్ముడితో మాట్లాడడానికి తీరుబడే కాలేదు. వేణు, కృష్ణమూర్తి నలుగురు పిల్లలు భోజనానికి కూర్చున్నారు. వంటవాడు వడ్డన చేస్తుంటే రుక్మిణి నేతిగిన్నె పట్టుకుని నిలబడింది. అన్నపూర్ణమ్మ రాత్రుళ్ళు భోజనం చేయడం లేదు. పళ్ళో పాలో తీసుకుంటుంది. అయినా ఆవిడ ఆ వాళ్ల భోజనాల గదిలోకొచ్చి పీట మీద కూర్చుంది. మాటల సందర్భంలో వేణు పెళ్లి ప్రస్తావన కూడా పెద్ద కొడుకు చేత చేయించొచ్చునని తల్లి ఆంతర్యం గుర్తించి, ఎరా ఎప్పుడు వెళదామంటావు పిల్లని చూసుకోవడానికి? ముందు ఇక్కడున్న రెండు చూసుకుంటే అందులో ఏదైనా నచ్చుతుందేమో ఆలోచించుకోవచ్చు. నా మట్టుకి నాకు ఆ డాక్టర్ గారి సంబంధం అయితే బాగుంటుందనుంది. అమ్మకి మీ వదిన కూడా అదే ఇష్టంగా ఉంది. అయినా నువ్వు ఆలోచించుకో, వివరాలన్నీ అమ్మ చెప్పే ఉంటుంది అన్నాడు. ఏది చెప్పనిస్తేనా? ప్రయాణం చేసొచ్చాడు, అప్పుడెందుకని నేను ఊరుకున్నాను. ఇప్పుడు నువ్వు చెప్పు, అన్నీ ఆలోచించుకుని మనకి పలానాది అనుకూలంగా ఉంటుందని ముందే అనుకుంటే అదొకటే చూసుకోవచ్చు, లేకపోతే అన్నీ చూసుకుని నిర్ణయించుకోవచ్చు. నేనప్పుడే ఎవరినీ చూడదలుచుకోలేదు, మీరెవరికీ కబురు పంపకండి అనవసరంగా అన్నాడు వేణు తలంచుకుని అన్నం కలుపుకుంటూ. అన్నపూర్ణమ్మ తెల్లబోయింది. కృష్ణమూర్తి భార్య ముఖం వంక చూశాడు, ఇదేంటి అన్నట్లు. రుక్మిణి మందహాసం చేసింది, ఆ రహస్యమేమిటో తనకు తెలిసిందన్నట్లు. తర్వాత సంభాషణేదో నామమాత్రంగా జరిగింది. వేణు చేయి కడుక్కుని వెళ్ళిపోయాడు. కృష్ణమూర్తి భోజనం పూర్తయినా ఆ విషయమేంటో తేల్చుకోవాలి అన్నట్లు అక్కడే కూర్చున్నాడు. పిల్లలంతకు ముందే వెళ్ళిపోయారు. ఏంటమ్మాయి వీడి ధోరణి, మనం అన్ని ఉత్తరాలు రాశాం కదా అని వచ్చాడనుకున్నాను అంది అన్నపూర్ణమ్మ అయోమయంగా రుక్మిణి వంక చూస్తూ. ఏం లేదత్తయ్య, అతని దృష్టిలో ఎవరైనా ఉన్నారేమో, మనం అది కనుక్కోకుండా ఈ సంబంధం చూడు ఆ సంబంధం చూడు అంటుంటే అతనికి చిర్రెత్తుకొస్తుంది. రేపో ఎప్పుడో మీరు నెమ్మదిగా అడగండి, అతనే చెప్తాడు. పోనీ ఆ సంగతైనా చెప్పొచ్చుగా, మనమేం కాదంటామా వాడి మాట అన్నాడు కృష్ణమూర్తి చికాగ్గా. అతడికి కోపం ముక్కు మీద ఉంటుంది. హృదయం ఎంత నవనీతమో మాటలంత కర్కశంగా ఉంటాయి. నవ్వుతూ మాట్లాడుతూనే చికాకు కోపం తెచ్చుకుంటాడు. ఏం కోపమో ఏం లోకమో, అందులో మాత్రం తండ్రి పోలుకొచ్చింది. పాపం ఆ అమ్మాయి కాబట్టి ఎక్కడా మాట పైకి వినబడనీయకుండా సర్దుకుపోతుంది అంటుంటుంది అన్నపూర్ణమ్మ ఎప్పుడు. ఇప్పుడు వెళ్ళి మీరేమీ అడగండి, అత్తే కనుక్కుంటారు నెమ్మదిగా అని సర్ది చెప్పేసింది రుక్మిణి. వరండాలో తన కోసం వేసిన పక్క మీద పడుకున్నాడు వేణు ఏదో ఆలోచిస్తూ.
కూజాతో నీళ్లు గ్లాసు తీసుకొచ్చి అత్తగారి మంచం దగ్గర పెట్టి, మీ అమ్మతో ఏదైనా రహస్యం చెప్పాలనా ఇక్కడ చేరావు అంటూ మరిదిని ఒకసారి హాస్యం చేసి వెళ్ళిపోయింది రుక్మిణి. పడుకున్న కొంతసేపటికి మెల్లగా అమ్మా అన్నాడు వేణు. ఏం బాబు ఇంకా నిద్రపట్టలే? ఆ ఫ్యాన్ కొంచెం తగ్గిద్దు, ఓ రాత్రి వేళ వెన్ను వెంట చలేసుకొస్తుంది అంత గాలుంటే అంది దుప్పటి కప్పుకుంటూ. వేణు లేచి ఫ్యాన్ తగ్గించొచ్చి తల్లి మంచం మీద కూర్చున్నాడు. నీకు కోడలుగా ఎలాంటి పిల్ల కావాలనుందమ్మా అన్నాడు ఉపోద్ఘాతం ఏమీ లేకుండానే. నీకు తెలీదా, పిల్ల బాగుండి బుద్ధిమంతురాలై మంచి సాంప్రదాయానికి చెందిన కుటుంబంలో నుండి వచ్చి మన హోదాకు తగిందై ఉండాలి. ఆ పైన నీకింకా చదువు సంగీతం కూడా కావాలేమో అంది కొడుకు వంక చూసి నవ్వుతూ. మీకందరికీ సమ్మతమైన నాకు అంగీకారం కాదంటే మానేస్తారా? అదేం ప్రశ్న? అంత బలవంతంగా నీ మెడకు కట్టేదాన్నైతే ఏనాడో చేసుందును నీ పెళ్ళి. సాంప్రదాయం, పరువు, మర్యాద, హోదా అవన్నీ మేం చూసుకుంటాం. అవన్నీ అనుకూలంగా ఉన్న సంబంధాలే నీకు చెప్తున్నాం. నీకు పిల్ల సమ్మతమైతే మాటిద్దాం అని కదా ఇన్నాళ్ళు ఆగాం. పోనీ నేను ఇష్టపడిన అమ్మాయికి పై వాటిల్లో కొన్ని లోపిస్తే మీకేమైనా అభ్యంతరం ఉంటుందా? నీ మనసులో ఉన్నదేదో స్పష్టంగా చెప్పు వేణు. వదిన ఇందాక అంది ఈ మాట. ఆ అమ్మాయి ఎవరో చెప్పు. నేను నీ మాట ఎప్పుడు కాదన్నాను? అన్నయ్య అయినా పాపం నా మాటకెప్పుడు ఎదురు చెప్పడు. ఇంతకీ ఎవర్రా అమ్మాయి? నీతో చదువుకున్న పిల్ల అంది నెమ్మదిగా లేచి కూర్చుంటూ. కాదమ్మా, ఈ మధ్యనే పరిచయం అయింది. బాధామయ జీవితాన్నుండి విముక్తి పొందే ఉద్దేశంతో ఆత్మహత్యకు తలపడుతున్న సమయంలో నేను ఆమెను రక్షించాను. ఆమెకి తల్లి తండ్రి లేరు. వాళ్ళన్నయ్య ఒక సామాన్యమైన బడిపంతులు. మన అంతస్తుకి ఎంతమాత్రం తోగలేరు. డబ్బు మాటకేం బాబు, నీకు అన్ని విధాలా అనుకూలమైన అమ్మాయి అయితే బేదింటి పిల్లైనా నాకు అభ్యంతరం లేదు. కానీ మిగతా విషయాలు, కులం, గోత్రం, సాంప్రదాయం ఇవన్నీ ఆలోచించావా? అసలు ఆ అమ్మాయికి ఆత్మహత్య చేసుకోవాల్సినంత కష్టాలు ఏమొచ్చాయి? వాళ్ళన్నయ్య పెద్ద పెద్ద కట్నాలిచ్చి పెళ్లి చేయలేకపోయాడనా? లేకపోతే ఏ ముసలివాడికైనా కట్టబెడతానన్నాడనా? ఏంటి కారణం? నీకు కావలసిన కులం, గోత్రం, సాంప్రదాయం అన్నీ కూడా మనకి తగినవే. ఎటొచ్చి నీకు అభ్యంతరం అంటూ ఉంటే అది ఆ అమ్మాయి విషయంలోనే. ఆమె వితంతువు అన్నాడు తల వంచుకుని. వితంతువునా నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అంది అన్నపూర్ణమ్మ తన చెవులను తానే నమ్మలేనట్లు. అవునమ్మా, ఆమె తన జీవిత చరిత్రంతా ఏమాత్రం దాపరికం లేకుండా చెప్పింది. మూడు సంవత్సరాలు భర్తతో కాపురం చేసింది. పాపం ఆ మూడు సంవత్సరాలు నరకమే అనుభవించింది. ఇక్కడ అన్నగారికి ఆమంటే అభిమానమే, కానీ వదినగారనే మాటలు పెట్టే బాధలు పడలేక ప్రాణత్యాగానికి తలపడింది. నేనామెకి మాటిచ్చేశానమ్మా, నువ్వు కూడా అంగీకరించి ఆశీర్వదిస్తావనే ఆశతోనే నేనింత దూరం వచ్చానమ్మా అన్నాడు తల్లి కళ్ళలోకి చూస్తూ. ఏంటిది వేణు, నాకు మతిపోతోంది నీ మాటలు వింటుంటే. కొన్నాళ్లు భర్తతో కాపురం చేసిన పిల్లకి నువ్వెలా మాటిచ్చావు? నేనెలా అంగీకరిస్తాననుకున్నావు? ఈ సంబంధం చేసుకుంటే నలుగురిలో మనకెంత తలవంపులు ఆలోచించావా? ప్రతి మనిషికి ఏవో సమస్యలు కష్టాలు ఉంటూనే ఉంటాయి. అవన్నీ మనం చక్కపరచగలమా?
ఆ అమ్మాయిని ఆ కష్టాల్లోంచి తప్పించాలనుకుంటే ఏదైనా శరణాలయంలో చేర్పించు. కావలిస్తే కొంత డబ్బు సహాయం చేయి. అంతేగాని ఇంటి కోడలుగా తీసుకొచ్చి మన వంశానికే అప్రతిష్ట తీసుకురాకు నాయనా అంది బ్రతిమాలుకుంటున్న ధోరణిలో. అలాంటి ఆశ్రమాల్లో చేర్పించాల్సిన అవసరం లేదు. మనం ఏదో ధర్మం చేసినట్లు ఇంత డబ్బిచ్చినా ఆమె తీసుకోదు. ఆమెకి వ్యక్తిత్వం, ఆత్మగౌరవం ఉన్నాయి. చదువుకుంది కూడా. ఉద్యోగం చేసుకుని తన బ్రతుకు తాను బ్రతకగలదు. అవును, చదువుకుంది, బ్రతక నేర్చింది కనుకనే నీ డబ్బు, హోదా, అందం చూసి వల విసిరింది. నువ్వు ఆ పిల్ల మత్తులో పడి కనిపించిన తల్లిని, ఆమె పరువు ప్రతిష్టల్ని నిర్లక్ష్యం చేస్తున్నావు. నా మీద ఏమైనా అభిమానం, గౌరవం అని ఉంటే నువ్వు ఆ పిల్లని మర్చిపో. ఈ వివాహానికి నేను ఏమాత్రం సమ్మతించలేను అంది ఆవేశంతో వణుకుతూ. కొడుకు ఇటువంటి అనుచితమైన కోరిక కోరాడేమిటా అనే బాధ ఒకవైపు, అతను తన చేతుల్లో నుండి జారిపోయి ఆ అప్రతిష్ట పని కాస్త చేసేస్తాడేమోననే భయం ఒకవైపు ఆమెని కుంగదీశాయి. ఇంకా మాట్లాడే శక్తి లేనట్లు అలాగే కళ్ళు మూసుకుని కూర్చుండిపోయింది కొద్ది క్షణాలు. నువ్వు ఆమెను గురించి అనుకుంటున్నంత పొరపాటేనమ్మా. వివాహం చేసుకుంటానని నేను మాటిచ్చినా కూడా మీ అమ్మగారి అంగీకారం, ఆశీర్వాదం లేందే వివాహానికి నేను అంగీకరించలేనని నిరాకరించింది. అప్పుడే నీ దగ్గరకు రావాలనుకున్నాను, కానీ సెలవు దొరకలేదు. అయినా నీకెలాంటి అభ్యంతరం ఉండదని, నేనిచ్చిన మాట నిలబెట్టుకుంటానని ఆమెకెన్నో ఆశలు కల్పించాను. వేణు చెప్పేది పూర్తి కాకుండానే మధ్యలో అందుకుని, ఇంకనే నా అంగీకారం ముఖ్యమని ఆ అమ్మాయి అంది కదా, అదే చెప్పు. ఆ ఊరు వెళ్ళి ఆ మాట చెప్పడానికి మొహమాటంగా ఉంటే ఆ వెధ ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేసాయి. ఇక్కడే ప్రాక్టీస్ పెట్టుకుందు గాని. ఇద్దరు కొడుకులు నా కళ్ళ ముందే ఉంటారు. కావలిస్తే ఆ అమ్మాయి పేర నేనే రాస్తాను, ఈ వివాహం జరగదని అంది అన్నపూర్ణమ్మ. లాభం లేదమ్మా, నీ కొడుకు ఒక అమాయకురాలి జీవితం నాశనం చేసే దుర్మార్గుడు కావాలని బలవంతం చేయకమ్మా. పరువు, ప్రతిష్ట, మమకారం, బంధుత్వం వీటినన్నింటినీ నిర్లక్ష్యం చేసేనా నా మాట నిలబెట్టుకుని నా ధర్మం నెరవేర్చుకునే శక్తి నాకు కలిగేలా ఆశీర్వదించమ్మా అన్నాడు వ్యథిత కంఠంతో. పసిపిల్లవాడిలా రెండు చేతులతో తనను చుట్టేసి తల వంచుకుని నిస్సహాయంగా నిశ్శబ్దంగా రోదిస్తున్న కుమారుణ్ణి చూసేసరికి ఆ మాతృహృదయం ద్రవించిపోయింది. అతని మాటల వల్ల జరిగింది గ్రహించుకుంది. చిన్నప్పటి నుండి ఎంతో బుద్ధిమంతుడుగా, సద్వర్తనుడిగా, ఇంటా బయట కూడా మంచి అనిపించుకున్న తన వేణు అలాంటి ఆవేశానికి, ఉద్రేకానికి లోనవుతాడని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. అయితేనే చేసిన తప్పు ఒప్పుకుని అది సరిదిద్దుకోవడానికి, తన మాట నిలుపుకోవడానికి ధైర్యంగా నిలబడుతున్నాడు. అదే సరైన మార్గంగా తోచింది ఉత్తమ సంస్కారం గల ఆ ఇల్లాలకి. తెలిసింది నాయనా, నువ్వు తొందరపడ్డావేమో. అయినా నీ వల్ల ఎవరికి ఎలాంటి అన్యాయం జరగడానికి వీల్లేదు. ఎలాంటి ఆర్భాటం లేకుండా వివాహం జరిగిపోని ఆ భగవంతుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడాలని నేను ఆశీర్వదిస్తున్నాను అంది ప్రేమస్పూర్వకంగా వేణు తల నిమురుతూ. ఆమె కనుకొలుకుల్లో రెండు అశ్రుబిందువులు నిలిచాయి, తృప్తికి అసంతృప్తికి నిర్వచనం చెబుతూ. జన్మ జన్మలకి నువ్వే నాకు తల్లి కావాలని నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానమ్మా అంటూ తల్లి రెండు పాదాలు కళ్ళకద్దుకుని వెళ్ళి తన మంచం మీద పడుకున్నాడు. అతని హృదయం ఎంతో తేలికైపోయి హాయిగా ఎగురుతూ ప్రియా సందర్శనార్థం పయనమైపోయింది.
గేటు తీసుకుని లోపలికొస్తోన్న పోస్టు బంట్రోతును చూసి అంజీ వరండాలోకొచ్చాడు. ఒక కవరు అతని చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు పోస్ట్ మ్యాన్. పై అడ్రస్ చూస్తూనే ఆశ్చర్యపోయాడు ఆంజనేయులు. రాధకి ఉత్తరాలు రాసేవారెవరున్నారు అన్నట్లు పార్వతో ఎవరో ఆవిడ స్నేహితురాలుందిగా, ఆవిడ దగ్గర నుండి తరచూ ఉత్తరాలు వస్తుంటాయని అక్కే చెప్పింది. అయినా వీళ్ళిద్దరూ అస్తమానం ఏం రాసుకుంటారో, ఏం రాసుకుంటే నాకెందుకు, ఏ గంగలో దిగితే నాకెందుకు అనుకుంటూ రాధకి ఉత్తరం ఇవ్వడానికి లోపలికి వెళ్ళబోయిన వాడల్లా మళ్లీ ఒక అనవసర కుతూహలం కలగడంతో అది విప్పి చదవడానికే నిశ్చయించుకున్నాడు. తన గదిలోకి వెళ్ళి ఎవరూ రాకుండా తలుపులు కొంచెం దగ్గరగా వేసి నెమ్మదిగా ఉత్తరం విప్పాడు. కింద సంతకం చూస్తూనే అతనిలో ఆశ్చర్యం, ఆగ్రహం, ఆవేశం పొంగి పొర్లాయి. ఇన్నాళ్లు వస్తున్న ఉత్తరాలని పార్వతి దగ్గర నుండి అని అక్కయ్య బావ అనుకుంటున్నారు. ఇది ఇంట్లో వాళ్లతో మహా పతివ్రతలా కబుర్లు చెప్తూ ఊళ్ళో అందరితోటి స్నేహాలు చేస్తున్నట్లుంది. ఆ వాళ్ళ కాస్త చనువుగా పలకరించబోయేసరికి నన్ను ఎన్ని మాటలంది. నిజమే, నన్ను మించిన ప్రియులు బోల్డంతమంది ఉండగా దాని కళ్ళకు నేను కనిపిస్తానా అనుకుంటూ ఉత్తరం మొదలుపెట్టాడు. రాధా, నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి నీకు ఉత్తరం రాద్దామని అనుకుంటూనే అశ్రద్ధ చేశాను. ఇక్కడికొచ్చిన రోజు రాత్రే అమ్మకి మన విషయం చెప్పాను. ఆవిడ ముందు అంగీకరించలేదు. చివరికి నీకు అన్యాయం జరగడానికి వీల్లేదని నిన్ను వివాహం చేసుకోవడానికి అనుమతిచ్చింది, ఆశీర్వదించింది. ఆ రాత్రి దాదాపు పన్నెండు గంటల దాకా నేను అమ్మ మంచం మీదే కూర్చుని కబుర్లు చెప్పాను. ఎలాగైతేనే కోరిక నెరవేరింది కదా అనే పట్టలేని ఉత్సాహంతో వెళ్ళి పడుకున్నాను. తెల్లవారగట్ల అమ్మ మూలుగు విని త్రుళ్ళిపడి లేచి వెళ్ళాను. ఒంటి మీద చేవేసి చూస్తే ఒళ్ళు కాలిపోతుంది. రెండు మూడు సార్లు తట్టి పిలిచాను. కానీ అసలు ఆవిడికి మన స్పృహ ఉన్నట్లే అనిపించలేదు. అన్నయ్యని పిలుచుకొచ్చాను. వెంటనే మా ఇంటి వైద్యుడికి కబురు వెళ్ళింది. డాక్టర్ వచ్చాడు. ఇంజక్షన్లు, మందులు ఏమీ లోపం లేకుండానే జరిగాయి. ఎన్ని చేస్తే ఏం, ఒళ్ళెరగని జ్వరంతో వారం రోజులు తీసుకుని అమ్మ నిన్న ఉదయం మనల్ని వదిలి వెళ్ళిపోయింది. నేను సెలవు ఇంకొద్ది రోజులు పొడిగిస్తున్నాను. ఈ పది రోజులు అయిపోయాక వస్తాను. నువ్వు మరేం కంగారు పడకు. అమ్మ అనుమతి ఆశీర్వాదం మనకి ఉండనే ఉన్నాయి. వచ్చాక అన్ని సంగతులు మాట్లాడుకుందాం. నీ వేణు. ఉత్తరం చదివి ఆంజనేయులు తల పంకిస్తూ ఓహో, చాలా గ్రంథమే జరిగిందన్నమాట అనుకున్నాడు. లెటర్ హెడ్ మీద అడ్రస్ చూస్తూ, వీడు ఈ ఊళ్ళోనే డాక్టరా? తల్లిని అడిగి రావడానికి వెళ్ళాడా? కొడుకిలాంటి అప్రాచ్యపు పని చేశాడని తెలిసి ఆ తల్లి కాస్త గుండె పగిలి చచ్చిందన్నమాట అనుకుంటూ, ఏమనుకున్నాను, రాధ గొప్పవాణ్ణి పట్టుకుంది. పది రోజుల్లో వాడొచ్చాక పెళ్లి చేసుకుని హాయిగా చట్టా పట్టాలేసుకుని వెళ్ళిపోతారా? అది అలా వెళ్ళిపోతుంటే చూస్తూ ఊరుకోవడానికి నేనేమంత చేతకాని వాణ్ణా? అది నాకు చేసిన అవమానానికి నేను ప్రతీకారం చేసి తీరతాను అని నిశ్చయించుకున్నాడు. అంతకు నాలుగు రోజుల కిందటే ప్రకాశరావు కుటుంబం, ఆంజనేయులు వాళ్ళ ఊళ్ళో ఆస్తి వ్యవహారాలన్నీ పరిష్కరించుకుని తిరిగి వచ్చారు. ఒక వారం రోజులు గడిచిపోయాయి. రాధలో ఆరాటం, ఆవేదన ఎక్కువయ్యాయి. వారం రోజుల్లో వస్తానని చెప్పి వెళ్లారు. పదిహేను రోజులు గడిచిపోయాయి. ఆయన తిరిగి రాలేదు. పోనీ ఉత్తరమైనా రాయలేదు. వాళ్ళ అమ్మగారు సమ్మతించలేదేమో. నిజమే, ఏ తల్లి మాత్రం కొడుకు అలాంటి దౌర్భాగ్యురాల్ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతుంది?
నేనెంత దురాశకు పోయాను, ఆవేశంలో ఒళ్ళు తెలియకుండా ప్రవర్తించాను. నేను వేసిన తప్పటడుగు నా ముఖాన్నెంత మసిపూయబోతోంది. భగవాన్, నేను ఎవరికి చెప్పుకోను? ఇంకా నాలుగు రోజులు పోతే ఇంట్లో అంతా పసిగడతారు. నా బ్రతుకు నడిరోడ్డు మీదకి రాకముందే నేను ఏదైనా మార్గం వెతుక్కోవాలి. ఏంటి మార్గం? పోనీ చచ్చిపోతే? లేదు లేదు, వారంతా అన్యాయానికి ఒడిగట్టరు. నమ్మించి మోసం చేసే దురుద్దేశం వారికి లేదు. ఏ కారణం చేతనో ఉత్తరం రాయలేకపోయారు. కొద్ది రోజులు ఓపిక పడితే తప్పకొస్తారు. కానీ ఈలోగా నేను నలుగురిలో తలెత్తుకుని ఎలా తిరగలను అనుకుంటూ తనలో తనే కుమిలిపోసాగింది రాధ. తనని ప్రతి క్షణం నీడలా వెన్నంటి తిరుగుతూ మరో వ్యక్తి తన చర్యలన్నింటినీ గమనిస్తున్నాడని ఆమెకు తెలియదు.